Hello friends, welcome to Chandravarshini Audio Stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ పార్ట్ ఎయిటీ నైన్. స్టోరీ విన్న వెంటనే లైక్ చేసి comment పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆమె కళ్లల్లో ప్రేమతో కూడిన తడి మెరుస్తుంది. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అవుతుంది. ఆ ఫోన్ స్క్రీన్పై ఏదో తెలియని అన్నోన్ నంబర్. స్వప్నిక ఒక్కసారిగా టెన్షన్తో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అటు నుండి ఏం చెప్పారో ఏమో, స్వప్నిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. తరువాత ఏమైందో ఇప్పుడు చూద్దాం. ఆ రాత్రి బెడ్రూమ్ మధ్యలో నిలబడిన స్వప్నిక ఫోన్లో ఆ అన్నోన్ పర్సన్ చెప్పిన మాటలకు టెన్షన్తో అలాగే ఆలోచిస్తూ విండో దగ్గర నిలబడి ఉంటుంది. రూమ్లో వాల్ క్లాక్ టిక్ టాక్ సౌండ్తో ఏకమైన ఆమె హార్ట్బీట్ సౌండ్ కూడా టెన్షన్తో బయటకు వినిపిస్తుంది. ఆ గది తలుపు ఒక్కసారిగా నెమ్మదిగా తెరుచుకుంటుంది. వెనక నుండి ఎవరో వచ్చి ఆమె భుజంపై చేయి వేస్తారు. ఒక్కసారి ఉలిక్కిపడి భయంతో వెనక్కి తిరిగి చూస్తుంది స్వప్నిక. ఎదురుగా విజయ్. అతన్ని చూసి షాక్ అవుతుందామె. విజయ్, ఏంటిదంతా? హా, మళ్ళీ ఏమైంది? ఈ ఈ దెబ్బలన్నీ ఏంటి? ఇంతకీ నువ్వెక్కడికెళ్ళావు? అసలు నాకు చెప్పాలని అనిపించలేదా నీకు? ఎవరు చేశారిలా అని ఒకవైపు భయంగా మరోవైపు బాధగా కోపంగా అరుస్తుంది స్వప్నిక. ఆమె తన పైకి గట్టిగా అరుస్తూ నిద్రతో బరువెక్కిన పెద్ద పెద్ద కాటుక కళ్లను ఒక్కొక్కసారి తెరుస్తూ మూస్తూ భయం కోపం కలగలిపిన ఫీలింగ్స్ ఆమె ముఖంలో కనబడుతుంటే తన కోసం ఆమె పడే తపన చూస్తున్న అతనికి చాలా అందంగా కనిపిస్తుంది. హే, ఏవో చిన్న దెబ్బలు, అంత పెద్దవేమీ కాదు. నువ్వు టెన్షన్ పడకు. Calm down, don't cry, calm down sweetheart అని పంటి బిగువున్న నొప్పిని భరిస్తూ చిన్నగా నవ్వుతూ అంటాడు విజయ్. అతను వేసుకున్న డ్రెస్ చినిగిపోయి అక్కడక్కడా గీసుకుపోయి చిన్న చిన్న రస్ట్ పట్టిన ఇనుప ముక్కలు గుచ్చుకుని ఉన్నాయి. తలకి దెబ్బ తగిలి గడ్డకట్టిన బ్లడ్ అతుక్కుని ముఖానికి గీతలుంటాయి. ఏంటి ఇవి చిన్న దెబ్బలా విజయ్? బాడీపై ఎన్ని దెబ్బలుంటే చిన్న దెబ్బలంటావేం? ఇవన్నీ నీకు నీకు నా వల్లే అటాక్ అవుతున్నాయి అని కళ్లల్లో నీళ్లు తిరిగి బుగ్గలపై జారుతుంటే అతన్ని పక్కనే ఉన్న చైర్లో కూర్చోపెట్టి వాష్రూంలోకి వెళ్తుంది. గీజర్ వేసి వేనీళ్లు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొని గాయాలని కాటన్తో తుడుస్తుంది.
వీటన్నింటికీ దూరంగా ఉండొచ్చు కదా. నీకేదైనా నేనేమైపోవాలి? మనకున్న ప్రాబ్లమ్స్ చాలవా? దెబ్బలు తగిలినప్పుడు నీ నీకు నేను గుర్తు రాలేదా అని తిడుతూ అరుస్తూ తన పని తాను చేసుకుపోతుంది. సత్యభామలా మూతి విరుస్తూ చురచుర చూపులతో అటూ ఇటూ ఫాస్ట్గా తన ముందు తిరుగుతున్న అందాల భార్యామణి వైపు ఒక్క మాట కూడా మాట్లాడకుండా అందమైన చిరునవ్వుతో చూస్తున్నాడు విజయ్. అతని గాయాలన్నీ క్లీన్ చేయటం అయ్యాక ఒక టవల్ కూడా ఇచ్చి, డ్రెస్ విప్పి వాష్రూంలోకి పద అని అంటుంది. ఆమెను ప్రేమగా చూస్తూ, ఎలా విప్పాలి స్వీట్ హార్ట్, బాడీ మొత్తం పెయిన్గా ఉంది అని బాధగా ముఖం పెడతాడు. నిజమా అన్నట్టు అతని వైపు బాధగా చూస్తుంది స్వప్నిక. అవును అన్నట్టు పెయిన్ ఫుల్గా ముఖం పెట్టి హెడ్ నోట్ చేస్తాడు విజయ్. అయ్యో పెయిన్గా ఉందా? మొన్ననే ఇలా బాగయ్యారో లేదో మళ్ళీ దెబ్బలు అని కళ్లల్లో నీళ్లు తెచ్చుకుంటుంది స్వప్నిక. అతని పీలికలైన షర్ట్ విప్పి పదండి అని అంటుంది. మరి ఇదెవరు విప్పాలి అని ప్యాంట్ని చూపిస్తాడు. అయ్యో కర్మ కర్మ అని తల కొట్టుకొని కొంచెం సిగ్గుపడుతూ ప్యాంట్ విప్పడానికి ట్రై చేస్తూ, ఛ ఈ బటన్ చాలా టైట్గా ఉంది, నాకు రావట్లేదు అని విసుగ్గా అతన్ని చూస్తూ అంటుంది. ఏం విప్పడానికి నేను తంటాలు పడట్లేదా? నువ్వు పడు, that's it అని కొంటెగా నవ్వుతూ అంటాడు విజయ్. అతను దేని గురించి అంటున్నాడో అర్థమైన స్వప్నిక ముఖం సిగ్గుతో ఎర్రబారుతుంది. ఇప్పుడు కూడా మీకు సెటైర్లు అవసరమా అని అంటూ ఏదో యుద్ధానికి వెళ్తున్న దానిలా చీర కొంగు నడుముకు చుట్టుకుని ఇంతకు ముందు అతను కూర్చున్న చైర్లో కూర్చుని తంటాలు పడుతూ ప్యాంటు బటన్ విప్పి అతన్ని చూసింది. మరి ఈ జిప్పెవడు తీస్తాడే అని కన్నింగ్ స్మైల్తో అడుగుతాడు. టక్కున కళ్ళు మూసుకొని జిప్పు లాగడానికి అక్కడ చెయ్యి వేస్తుంది. జాగ్రత్త, మన ఫ్యూచర్ నీ చేతుల్లో ఉంది మరి అని అంటాడు విజయ్. ఒక్కసారి కళ్ళు తెరిచిన స్వప్నిక అతన్ని గుర్రుగా చూస్తుంది. వెంటనే I wink చేస్తూ చకచకా తన డ్రెస్ రిమూవ్ చేసి టవల్ కట్టుకుని ఆమె చేయి పట్టుకుని వాష్రూంలోకి లాక్కెళ్తాడు విజయ్. దొంగ అంటే అంటే నువ్వింతవరకు యాక్ట్ చేశావా? నిన్ను చూడు, నీ సంగతి చెబుతానాగు అని కోపంగా వాష్రూమ్ డోర్ వైపు వెళ్ళబోతుంది స్వప్నిక.
ఏంటి మధ్యలోనే ఆపేస్తావా, ఇదంతా క్లీన్ చెయ్యి అని అతని మాటలు వినిపించగానే ఇక చేసేదేం లేక అతని వైపు తిరుగుతుంది స్వప్నిక. నడుముకు చుట్టుకున్న టవల్ తీసి హ్యాంగర్కి వేసిన విజయ్ ఒంటిమీద నూలుపోగు లేకుండా స్టూల్పై కూర్చున్న అతన్ని చూసి ఒక్కసారి సిగ్గుతో చేతుల్లో తన ముఖాన్ని మూసుకున్న స్వప్నిక, ఏయ్ ఏంటిది విజయ్, చచ సిగ్గు లేకుండా అని చిన్నగా అరుస్తుంది. సిగ్గా? మనిద్దరి మధ్య నుండి దాని దారది చూసుకుని ఎప్పుడో వెళ్ళిపోయింది కదా, ఇంకేంటి, వచ్చి బాడీ అంతా క్లీన్ చేసి స్నానం చేయించు అని యాటిట్యూడ్గా చెబుతాడు విజయ్. ఊహో, నేను రాను, నువ్వు ముందు ఆ టవల్ చుట్టుకో, అలా అయితేనే వస్తాను అని అంటుంది స్వప్నిక. ఓకే, నువ్వు రాకు, అక్కడికి నేనే వస్తాను అని లేవడానికి చూస్తాడు విజయ్. నో నో నో, నువ్వు దగ్గరికి రావద్దు, వచ్చావనుకో నేను నీకు స్నానం కూడా చేయించను అని కంగారుగా అరుస్తుంది స్వప్నిక. సరే మరి నువ్వేరా అని అంటాడు విజయ్. నేనిక్కడి నుండి వెళ్ళిపోకుండా నీకు స్నానం చేయించాలంటే ముందు ఆ టవల్ చుట్టుకొని కూర్చో, లేదంటే ఈ డోర్ తీసుకొని వెళ్ళిపోతాను, నీ ఇష్టం మరి అని కళ్ళు మూసుకొని బెదిరిస్తుంది. నిన్ను ఇలా కాదు చెప్తానాగు, స్నానం చేయించాక ఎక్కడికి పోతావో చూస్తాను కదా అని మనసులో నవ్వుకుంటాడు విజయ్. సరే రా, ఏం చేస్తాం, ఈ మధ్య పతి అన్న గౌరవం ఏ సతికి ఉండట్లేదు అని టవల్ చుట్టుకొని ఇక చాలా అని అరుస్తాడు విజయ్. మెల్లిగా కళ్ళు తెరిచిన స్వప్నిక అతన్ని చూసి దగ్గరికొస్తుంది. హాట్ వాటర్తో మొత్తం సోప్ రుద్ది స్నానం చేయిస్తుంది. ఆమె అతనికి స్నానం చేయిస్తుంటే ఆమె ఎద అందాలు అతని టాప్లెస్ బాడీ ఉండటంతో వీపుకి గుచ్చుకుంటున్నాయి. స్నానం చేయించాక ఇక ముందుకొచ్చి నిలబడిన స్వప్నిక అతనికి టవలిస్తూ చూస్తుంది. చూడు, ఒళ్ళంతా గీరుకుపోయి ఎలా అయిందో, రేపు మార్నింగ్ వరకు ఫీవర్ కూడా వస్తుంది, ఇక పద అని షవర్ ఆఫ్ చేసి ముందుకు నడుస్తుంది. వెంటనే విజయ్ ఆమె చేయి పట్టుకొని వెనక్కి లాగుతాడు. ఆ దెబ్బకు అతని ముందు నిలబడుతుంది. ఆ స్టూల్ పై నుండి లేవకుండా విజయ్ ఆమెను సీరియస్గా చూస్తూ చేతికందిన షవర్ ఆన్ చేస్తాడు. ఒక్కసారి అనుకోకుండా మీద వాటర్ పడగానే ఉలిక్కి పడుతుంది స్వప్నిక. అది అనుకోకుండా జరిగింది కాదని, కావాలని షవర్ కింద తనని నిలబెట్టాడని అర్థం చేసుకున్న స్వప్నిక ఏదో అనాలని చూస్తుంది.
కొనదేరిన ముక్కు నుండి కింది వరకు ముత్యాల్లా జారుతున్న నీటి చుక్కలు పెదవులకి ముద్దులు పెడుతుంటాయి. మెల్లిగా కళ్ళెత్తి చూసిన ఆమెకు తనని అలాగే చూస్తున్న వీజే కళ్ళు కాంక్షతో మెరుస్తుంటాయి. మెస్సీగా తడిచిన హెయిర్, కొనదేరిన ముక్కు, దాని కింద ఒత్తైన మీసకట్టును బార్డర్గా చేసుకున్న గులాబీ రంగు పెదవులు, లైట్గా ట్రిమ్ చేసిన బియర్డ్తో కనురెప్పలపై నుండి కారిపోతున్న హాట్ వాటర్తో six pack exercise V shape బాడీతో గ్రీక్ వీరుల్లా ఉన్న వీజే ఆమెను కింది నుండి పై వరకు ఇంటెన్షన్గా చూస్తుంటాడు. పూర్తిగా తడిచిపోయిన ఆమె ఒంటికి అతుక్కుపోయిన చీర నుండి కనీ కనిపించకుండా స్వప్నిక ఒంపుసొంపులు వీజేని టెంప్ట్ చేస్తుంటాయి. తన రెండు కాళ్ల మధ్య స్వప్నికను లాక్ చేసిన అతను ఆమెను దగ్గరగా లాక్కొని తనకి అందుబాటులో ఉన్న పైటని తప్పించి పొట్టపై ముద్దు పెడుతూ నడుమంపున మునిపంటితో ఘాటు పెడతాడు వీజే. వీజే ప్లీజ్ ఇక వెళ్దాం పదా, ఈ నీళ్లలో ఇంకెంతసేపు అని ప్లీజింగ్ టోన్తో అంటూ అతన్ని తప్పించుకోవాలనుకున్న స్వప్నిక వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని చూస్తుంది. ఆమెకు చాలా కోపంగా ఉంది. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం, తర్వాత ఇలా దెబ్బలతో ఇంటికి రావడం. అందుకే వీజే ఆమెను తన చేతులతో కన్విన్స్ చేయాలని చూస్తున్నాడు. వెంటనే లేచి నిలబడిన వీజే వెనక నుండి టైట్గా హగ్ చేసుకుని ఆమె మెడవంపులో తన పెదవులను ఆంచుతూ, ఏంటే క్లీన్ చేసి స్నానం చేస్తే ఇక నీ వర్క్ ఫినిష్ అయినట్టేనా అని హస్కీగా అడుగుతాడు. ఆమె మెడవంపులో అతని తడి తడి పెదవులు తడుముతుంటే వీజే వేడి ఊపిరికి ఆమె ఒంట్లోంచొస్తున్న వేడి పొగలు ఏకమై స్వప్నిక ఒంట్లో కరెంట్ పాస్ అయినట్టు బిగుసుకుంటుంది. స్నానం చేయించాను, ఇంకేం కావాలి వీజే అని సీరియస్గా అడుగుతుంది స్వప్నిక. ఆమెని తన వైపు తిప్పుకొని, నా దెబ్బలకు నాకు మందెవడిస్తాడు స్వీట్ హార్ట్ అని తన తలతో ఆమె తలను ఢీకొడతాడు. మందా ఉందిగా, లాస్ట్ టైం డాక్టర్ ఇచ్చిన ఆయింట్మెంట్, ఒళ్ళు తుడుచుకొని బయటికి రా, అప్లై చేస్తాను అని అంటుంది. నాకు కావాల్సింది నాకు కిక్కు తెప్పించే నీ లిప్స్లో ఉన్న అధరామృతం నా మందు అని నవ్వుతూ అంటాడు వీజే. ఇదంతా నీకు నవ్వులాటగా ఉందా? నీకేమైనా అయితే నేను నేను బతకలేను వీజే అని కన్నీళ్లతో అంటుంది స్వప్నిక. హే, ఊ అంటే ట్యాప్ తిప్పేస్తావు, నువ్వేడిస్తే ఈ దెబ్బల నొప్పి కన్నా ఎక్కువ నొప్పొస్తుంది నాకు అని సీరియస్గా అంటాడు వీజే. అంటే నేను ఏడిస్తేనేమో నీకు పెయిన్ అనిపిస్తుంది, నువ్వు మాత్రం ఇలా దెబ్బలు తగిలించుకొనొస్తే నాకు ఏడుపు కాక ఏమొస్తుంది మరి? ఊరికే టూత్పేస్ట్ యాడ్లా ఈ అంటూ నవ్వాలి అంతేనా? అలా నవ్వితే పిచ్చిదనుకుంటారు నన్ను.
నీకు బాధ లేకపోవచ్చు, నాకు మాత్రం ఉంది. నీకు తెలుసా, నువ్వు నా ఊపిరి లాంటి వాడివి విజయ్ అని ఆమె ఎమోషన్ అవ్వటంతో దగ్గరికి లాక్కున్న విజయ్ ఆమె చేయిని పట్టుకుని తన హార్ట్పై పడతాడు. ఈ గుండె చప్పుడు వినిపిస్తోంది కదా నీకు? ఇది నీకోసం మాత్రమే లబ్డమ్మంటూ కొట్టుకుంటుంది. నేను నీ ఊపిరినైతే నువ్వు నా ప్రాణం స్వీట్హార్ట్ అని ఆమె కళ్లల్లో కళ్ళు పెట్టి చూస్తూ అంటాడు విజయ్. ఇంతకు ముందు తన ఫీలింగ్స్ గుర్తొచ్చిన స్వప్నిక అతన్ని చూసి కన్నీళ్లతో అతని ముఖానికి దగ్గర కావాలి మెల్లగా చెబుతుంది. Thank you Vijay, thank you for ever, thank you for everything. మరి ఈ గొడవలెందుకు? మనం వీటన్నింటికీ దూరంగా వెళ్ళిపోదాం. ఇలాగే ఎప్పటికీ నీ గుండెల్లో నేను, నా శ్వాసలో నువ్వు దాగి ఉండాలి. నీకేదైనా అయితే నేను బతకలేను. విజయ్ ఆమె ముఖాన్ని మెల్లిగా తన చేతుల్లోకి తీసుకుంటాడు. అతనికి ఆ పటేల్ మాటలు గుర్తుకొచ్చి, నువ్వు ఏ నిమిషంలో నా లైఫ్లోకొచ్చావో కానీ నువ్వు నా పక్కన లేకున్నా ఒక నీడలా, అజ్ఞాత శక్తిలా నా వెనుకున్నావు. అసలు నేనిప్పుడు సేఫ్గా ఉన్నానంటే దానికి కారణం నువ్వు. నువ్వు తలుచుకుంటే ఎప్పుడో నేను పైకి పోయేవాణ్ణి అని అంటున్న వీజే చెంపమీద ఒక్కటిస్తుంది స్వప్నిక. నీకేమైనా పిచ్చా? ఇంకోసారి నీ నోటి నుండి ఇలాంటి మాటలొస్తే ఊరుకోను. ప్లీజ్ విజయ్, నువ్వు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అసలు ఇవన్నీ ఎందుకు వన్ బై వన్ జరుగుతున్నాయి? దీనికి రీజన్ ఏంటో కనుక్కొని చెక్ పెట్టే విజయ్ అని అతన్ని గాఢంగా హత్తుకుంటుంది. అతను ఆమె కన్నీళ్లను తుడిచి నుదటిపై ముద్దు పెట్టడంతో కళ్ళు మూసుకుంటుంది స్వప్నిక. ఇద్దరి మధ్యలో నిశ్శబ్దం. కాని ఆ నిశ్శబ్దంలోనే గాఢమైన ప్రేమ ఉప్పొంగిపోతుంది. కళ్ళు మూసుకున్న స్వప్నిక వణుకుతున్న ఆ లేత పెదవులను అందుకుంటాడు. ఈసారి ఎంతో ప్రేమగా ముద్దు మొదలుపెట్టిన విజయ్ ఆమె పెదవులని వన్ బై వన్ మార్చి మార్చి చాలా సాఫ్ట్గా, సెన్సిటివ్గా ఒక పద్ధతి ప్రకారం ముద్దు పెడుతూ డీప్గా ఆమె నాలుకతో తన నాలుకని పెనవేస్తూ స్వప్నిక మాటల్లో చెప్పిన థ్యాంక్ఫుల్నెస్ని తన చేతల్లో చూపిస్తూ అలా నిమిషాలు దొర్లుతూ ఉండగా వదలకుండా చాలా ఇష్టంగా ముద్దు కొనసాగించడంతో స్వప్నిక బాడీలో ఏదో తెలియని వేవేల ప్రకంపనలు మొదలవటంతో అతని చుట్టూ చేతులు పెనవేసి అల్లుకుపోతుంది. ఆ ముద్దులో ఆవేశం లేదు, ఆ స్పర్శలో కాంక్ష లేదు. ఇద్దరూ ఒకరిపై ఒకరికున్న ప్రేమను మాత్రమే తెలిపేలా ఉన్నాయా క్షణాలు.
మరునాడు మార్నింగ్ రవిచంద్ర ఫ్యామిలీ అంతా డైనింగ్ హాల్లో బ్రేక్ఫాస్ట్ కోసం చేరుకుంటారు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ తింటూ ఇడ్లీ సాంబార్ టేస్ట్ చేసిన కృష్ణమూర్తి గారు, ఏంటి నా మనవరాలు అప్పుడే డ్యూటీలో జాయిన్ అయిందా అని నవ్వుతూ అడిగారు. అవును నాన్నా, ఈ టేస్ట్ చూస్తే తెలియటం లేదా, మన స్వప్నికే వండింది అని అంటాడు ఉమేష్. ఇంతలో కిచెన్లోంచి అక్కడికొచ్చిన స్వప్నిక అందరినీ విష్ చేస్తుంది. చాలా సింపుల్గా బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో లెగ్గిన్ టాప్ వేసుకున్న స్వప్నిక ఒక చేతికి సింగిల్ వాచ్, మరో చేతికి బ్రేస్లెట్తో జుట్టు ముడివేసుకుని నుదుట చిన్న బొట్టు, దాని కింద ఎర్రగా మెరుస్తున్న కుంకుమ, పాపెట్లో సింధూరంతో చూడముచ్చటగా ఉంటుంది. ఏంటమ్మా, నిన్న సాయంత్రం వచ్చాక విషయాలేమీ చెప్పకుండా వెళ్ళిపోయారు. అసలేం జరుగుతుంది? వాడిక్కడికొచ్చినప్పటి నుండి ఇదే వరుస అటాక్స్ అవుతున్నాయి అని బాధగా అంటారు కృష్ణమూర్తి గారు. నాకు ఏం తెలీదు తాతగారు, మీ మనవడొచ్చాక అడగండి అని అంటుంది. మీ మనవరాలికి అన్నీ తెలుసు నాన్నా, కానీ వీజే నోటి నుండి రానిది ఏది చెప్పదు, అసలైన భార్య లక్షణం అని నవ్వుతూ అంటాడు ఉమేష్. అదేం లేదు చిన్నమామయ్య, దీని వెనుక అసలేంటన్నది నాకు తెలీదు అని అంటుంది స్వప్నిక. అందరూ మాట్లాడుతున్నా ఎవరి మాటల్ని పట్టించుకోకుండా రవళి తన ఆలోచనల్లో తను మునిగిపోయింది. ఏం చేయాలో అర్థం కావటం లేదు. లెవెన్ వరకు తనని కలవటానికి లాస్య వస్తానని మెసేజ్ పెట్టింది. అసలు ఈ సిచ్యుయేషన్ నుండి ఎలా తప్పించుకోవాలో అని సతమతమవుతూ ఉంది. ఇంతలో రవళి ఫోన్ రింగ్ అవటంతో ఉలిక్కిపడిన రవళి టెన్షన్గా చూస్తూ ఫోన్ ఎత్తడానికి భయపడుతుంది. ఆమె బిహేవియర్ చూసిన అందరూ లాస్య చేసిన పని ఆమెకింకా డైజెస్ట్ కావటం లేదని, అందుకే తను తేరుకోలేకపోతుందని అనుకుంటారు. కానీ రవళి వల్ల మరోసారి ఆ ఇంట్లో భూకంపం వస్తుందని ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలీదు. ఇంతలో మెట్లు దిగుతూ వీజే కనిపించడంతో అందరూ అటు తల తిప్పి చూస్తారు. చాలా ప్రశాంతంగా కనిపిస్తున్న వీజేని చూసి రవళి ముఖం ఒక్కసారిగా వాడిపోతుంది. ఇంతకీ వీజే తరువాతి ఆలోచనేంటి? రవళిని కలవడానికి వచ్చిన లాస్య తిరిగి ఏం ప్లాన్ వేస్తుంది? ఈసారి లాస్యకి హెల్ప్ చేసేది రవళినా? తెలుసుకోవడానికి తరువాతి పార్ట్ వినండి. విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thanks for watching.